U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఒక పెళ్లి song and love love song 'Allah hey Allah' part two ఉంది.
ఓహ్!
అండ్ 'తేరి మేరీ కథ' సాంగ్ రిలీజ్ అయింది. ఇంకా చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి రన్నింగ్‌లో.
ఓకే. ఓకే.
హ్మ్.
ఒక్కసారిగా అంటే టోనీ గారు అంటే మామూలుగా అందరికి యూట్యూబ్‌లో ఫోక్ సాంగ్స్ ఆల్‌మోస్ట్ తెలుసు.
హ్మ్.
ఒక్కసారి ఈ 'అల్లారే అల్లా' సాంగ్ రాగానే టోనీ గారు వేరే లెవెల్ అయిపోయారు. ఒక్కసారిగా అసలు గుర్తుపట్టని చిన్న అంటే సిక్స్‌టీన్ ఇయర్స్ లవ్ ఫెయిల్యూర్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు కూడా విన్న విన్న వాళ్ళున్నారు.
అవును. హ్మ్. <chuckles> అవును.
సో, ఎలా ఫీల్ అయ్యారు ఆ సక్సెస్‌ని?
చాలా హ్యాపీగా ఫీల్ అయినా. నా హ్యాపీనెస్ చెప్పుకోలేను. <chuckles> చాలా అయితే చాలా ఫీల్ అయినా. ఒకప్పుడు టోనీ వేరే, 'అల్లా హే అల్లా' సాంగ్ తర్వాత వచ్చిన టోనీ వేరే.
మీ ప్రాపర్ ఎక్కడ సార్?
మాది బెల్లంపల్లి. ప్రాపర్ బెల్లంపల్లి.
బెల్లంపల్లి. ఓకే. మీ పేరెంట్స్ అంతా ఏం చేస్తుంటారు?
హ్మ్. ఆహ్, Daddy Singareni employee.
Okay.
Retirement అయిపోయాడు. అమ్మ House wife అంతే.
Okay. ఓకే.
ఆహ్, పెద్దన్నయ్య pastor church father.
Okay.
ఆహ్, సింగరేణి ముద్దు బిడ్డ.
Singareni ముద్దు బిడ్డ.
<chuckles>
<chuckles> సో, సింగరేణి నుంచి బెల్లంపల్లి నుంచి ఈ హైదరాబాద్ జర్నీ ఎలా అంటే ఎలా స్టార్ట్ అయింది? ఇది ఈ ఆల్బమ్ సాంగ్స్ ఎలాగా?
Album songs Harish Patel and మన రఘు, రఘుజాన్ నా ఫ్రెండ్ వాడు.
హుహుహు.
వానితో స్టార్ట్ అయింది. 'చలో చలో కమలమ్మ' సాంగ్ నుంచి స్టార్ట్ అయింది.
అవును.
ఆహ్, వాడు నువ్వు చేయాలి అది అని చెప్పేసి వాళ్ళు అప్పుడు ఫోర్స్ చేసుండే.
ఫస్ట్‌లో. అవును.
నాకు స్ స్టార్టింగ్‌లో ఫోక్ సాంగ్ చేయాలని ఇంట్రెస్ట్ లేకుండే.
హ్మ్.
ఈ రఘు అన్న ద్వారా స్టార్ట్ అయిపోయింది. ఆ సాంగ్ నుంచి మెల్లమెల్లగా జర్నీ స్టార్ట్ అయింది.
ఓకే. అంటే ఈ మీరు చిన్నప్పటి నుంచి డాన్సరా? అసలు ఏం చదువుకున్నారు సార్ మీరు?
నేను టెన్త్ క్లాసే. <chuckles> ఓన్లీ టెన్త్.
టెన్త్ క్లా
నాకు చిన్నప్పటి నుంచి ఇది థర్డ్ క్లాస్ నుంచి నాకు ఇంట్రెస్ట్ డాన్స్ అనేది.
ఓహ్!
ఆహ్, అట్లా అట్లా కంటిన్యూ అయిపోయింది.
జూనియర్ ఆర్టిస్ట్ అయితే అవ్వచ్చు. <chuckles> ఓకే.
ఆహా!
అంటే టెన్త్ పాస్ పాసా? ఫెయిలా?
పాస్.
పాస్. ఆ! టెన్త్ స <laughs> సక్సెస్‌ఫుల్‌గా టెన్త్ పాస్.
ఒక రెండు సార్లు గట్టిగా రాస్తే పాస్ అయినా. అవును. అంతే.
సో, అక్కడి నుంచి ఇలాగా డాన్సర్‌గా. సో, ఆహ్, ఫస్ట్ చేసిన ఆల్బమ్ సాంగ్ ఏది?
అవునండి. ఫస్ట్ చేసిన ఆల్బమ్ సాంగ్ అనేది కవర్ సాంగ్స్ చేసినా నేను.
ఓహ్! Cover songs.
ఆహ్, ఆహ్, 'మారి' సాంగ్ చేసిన ఫ్రెండ్‌తోని చేసుండే.
హుహు.
దాని తర్వాత 'ఇస్మార్ట్ శంకర్' సాంగ్ చేశాను.
హుహుహు.
ఆహ్, ఆహ్, టైటిల్ సాంగ్ అండ్ 'దిమాగ్ ఖరాబ్'.
హుహుహు.
దాని తర్వాత మన ఫోక్ సాంగ్‌లో 'చలో చలో కమలమ్మ' సాంగ్ తోటి స్టార్ట్ అయింది.
అవును.
అసలు అది ఇట్లా స్టార్ట్ అయితదని కూడా నేను అనుకోలేదు.
అసలు ఫస్ట్ ఎవరు ఆ అవకాశం అంటే ఇలా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకున్నారా మీరు?
మొత్తానికట్లా. అవునవును.
ఓకే. అంటే మీ వరకు ఎప్పుడొచ్చింది? ఇలా చేయాలి టోనీ నువ్వు మాత్రమే చేయాలి అనేసి?
యాక్చువల్‌గా గను చేయాల్సింది 'చలో చలో కమలమ్మ' సాంగ్. గని ఆహ్, ఇది 'యమలాడ రాజన్న దేవుని అడిగే' సాంగ్.
ఓకే. ఆ! ఆ! ఆ!
అయినా అవును jhansi చేయాల్సింది ఆ సాంగ్ వాళ్ళిద్దరు. డియ ఆహ్, jhansi జానులిరి.
jhansi. ఓకే. ఓకే.
ఆహ్, ఆళ్ళిద్దరు చేయాల్సింది.
హుహు. హుహు.
కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆయన కొంచెం లేట్ వచ్చుండే.
హుహుహు.
వీళ్ళు సజెషన్ టోనీ బాగా చేస్తాడు కదా! టోనీనే పెట్టుకుంటే అయిపోతదిగా అని అక్కడ హరీష్ పటేల్‌ను, రఘుజాన్ వీళ్ళు డిస్కస్ చేసుకొని ఫస్ట్ రఘుగాడు గుర్తు చేసిండు.
హుహు. హ్మ్.
ఆహ్, టోనీ గాని పెడితే బావుంటది.
హుహు.
వాడు బాగా చేస్తాడు.
హ్మ్.
వాడినే పెడితే అయిపోతది కానీ అట్లా డిస్కషన్ వచ్చేసింది.
హ్మ్.
గనుని పాపం కట్ చేసేసిర్రు <chuckles> మధ్యలోనే.
అయ్యయ్యో! అలా ప్రెజెంట్ మంచి ఆహ్, ఒక సక్సెస్ డేస్ తోటి హ్యాపీగా ఆల్బమ్ సాంగ్స్ చేసుకుంటూ ఉన్నారు.
అవును.
సో, నేను మీది అంటే నేను చూసిన వాటిలో రీసెంట్‌గా మీది టెన్ మిలియన్ వ్యూస్ వచ్చిన సాంగ్ 'పల్సర్ బండి సాంగ్'.
అవును.
యెస్.
ఆ!
అంటే ఆ సాంగ్ చేసింది ఫస్ట్ ఆల్బమ్ సాంగ్ మీరే.
హ్మ్.
రైట్?
అవును. ఆల్బమ్ సాంగ్ చేశా.
తర్వాత వచ్చేసరికి అది శ్రీదేవి డ్రామా కంపెనీలో Conductor Jhansi గారు ఆ సాంగ్‌ని బయటికి తీసుకురావడం.
jhansi.
అంటే ఆ పాట అప్పటి వరకు మ్యారేజ్ ఈవెంట్స్‌లో వాటిలో బాగా ఫేమస్ అయిపోయింది.
అవును.
మీ సాంగ్‌తో ఇంకా ఫేమస్.
అవును.
అందరూ చేసిన బట్టి రమ్య గారు గాని బాగా ఫేమస్ అయిపోయారు.
అవును. హ్మ్.
ఒక్కసారిగా Conductor Jhansi ఇలా ఫేమ్ చేసుకుంది. కష్టపడింది నేను, ఫేమ్ వాళ్ళకి అని అలా ఎప్పుడైనా అనిపించిందా?
హ్మ్. నాకనిపియలేదు. ఎందుకనంటే first Ramana making video release అయింది. పాడింది పాడడానికి.
హ్మ్. అవును.
అది మనం అందరం ఎంజాయ్ చేస్తా ఉన్నాం.
అవును.
అట్లనే ఈ పెళ్ళిళ్ళల్లో గాని, ఈవెంట్స్‌లో గాని jhansi చేసి కొంచెం పాపులర్ చేసిందనమాట.
అవును.
ఓన్లీ డ్రా sridevi drama company ద్వారా మాత్రమే పాపులర్ కాలేదు. ఆ సాంగ్ ఆల్రెడీ ఈవెంట్స్‌లా లేపింది అమ్మాయి jhansi.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నాకొచ్చి ఆహ్, తెలంగాణలో ఎవరు బాగా చేస్తారు అని చెప్పేసి రమణ బ్రోకి ఐడియా వచ్చింది. ఫస్ట్ మైండ్‌లో నేనున్నా. Tony Kick బ్రో అయితే బాగా చేస్తాడు.
ఓకే. ఓకే. రమణ గారే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారా?
ఆ! అవును.
ఓహ్! ఓకే.
అట్లా నాకు ఆహ్, సెకండ్ టైమ్ నా నాకొచ్చిందన్నట్టు. <smacks lips> మీరు జేయండి.
హుహుహు.
మీరు మీరు చేస్తే బావుంటదన్న అది అని చెప్పి రమణ బ్రో అడిగిండు. సరే చేద్దామని చెప్పినన్నా.
హుహు.
ఇగ అట్లా మెల్లగా శ్రీదేవి డ్రామా కం ఆహ్, అక్కడి దాకా ఎళ్ళిపోయింది.
హ్మ్.
ఎట్లా ఫస్ట్ పా పాపులర్ అయిందనంటే సాంగ్ ఝాన్సీతోనే అయింది. కండక్టర్ ఝాన్సీతోనే అయింది.
హ్మ్.
ఫస్ట్ క్రెడిట్ ఆ అమ్మాయికే రావాలి. నేనైతే అట్లా ఏం ఫీల్ అవ్వట్లే.
ఓకే. అంటే నే నేనేమనుకున్నానంటే ఫస్ట్ మీరు చేసారేమో దాన్ని. తర్వాత ఆవిడ ఫేమస్ చేసింది ఆ సాంగ్ అని నేననుకున్నాను.
లేదు. లేదు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.